Dussaluva అంటే ఏమిటి? మామూలుగా దు అనే అక్షరము సరిగ్గా లేని దానికి, చెడ్డ అన్నదానికి వాడతారు కదా. మరి గౌరవానికి ఉపయోగించే సాలువాకి దు అనే అక్షరం ఎందుకు చేర్చినట్టు మీకు ఎప్పుడైనా అనిపించిందా? Dussaluva అంటారు ఎందుకు? దాని వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. దుస్ అనేది చెడ్డ అనే చోటే కాదు, అలవి కాని అనే అర్థంలో కూడా వాడతారు. దుర్యోధనుడు అంటే చెడ్డవాడని కాదు, ఆ పేరు ఎవ్వరు పెట్టరు. కానీ దాని అర్థం ఏమిటి? జయించడానికి వీలు కాని ఘోర ఆహావం చేసేవాడు అని అర్థం. అలాగే దుశ్శాసనుడు అంటే కంట్రోల్ చేయడానికి ఎవరి వల్ల కాని పరాక్రమం కలవాడని అర్థం. అలాగే దుష్యంతుడు అంటే దౌష్ట్యాన్ని ఎంత అంటే నియంత్రించేవాడని అర్థం. ఇక్కడ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుష్యంతుడు ఈ పదాలన్నీ కూడా వారు మంచి అర్థంతోనే పెట్టారు. కానీ మనము వారి చేసినటువంటి పనుల వల్ల ఆ పేర్లు ఎవరు పెట్టుకోము. అలాగే ద్వి అన్న సంస్కృత ఉపసర్గ అంటే ప్రిఫిక్స్ పలు ప్రాకృతాల్లో దోగాను దూగాను పరిణామం చెందింది. దుబాసి అంటే రెండు భాషలు తెలిసిన ద్విభాషి అని అర్థం కదా. అలాగే దుపట్టా అంటే కూడా రెండు వరుసలుండి దట్టంగా ఉండే బట్టను దుపట్టా అంటాము. అంటే మనం వేసుకునే చున్నీ ఉంటుంది కదా, అది దుపట్టాను రెండు వరుసలు ఉండే దట్టంగా ఉండే బట్టని మనం అనుకుంటాం కదా. ఇక్కడ దుబారా అంటే రెండు మార్లు, అంటే దోబార్ అంటే వ్యర్థము, వ్యర్థంగా రెట్టింపు ఖర్చు, అంటే రెండు సార్లు ఒకదానికి రెండు ఖర్చులు పెట్టడం అని దుబారా అంటాము కదా. ఈ పదాల్లాగే రెండు సాలువాల మందం ఉండే సాలువను Dussaluva అంటారు. జాగ్రత్తగా వినండి, రెండు సాలువాల మందం ఉండే సాలువాను Dussaluva అంటారు. సన్మానంలో ఒక సాలువా కప్పడం అనేది సాధారణంగా జరుగుతుంది. మహాగౌరవాన్ని ప్రకటించాలనుకుంటే రెండు సాలువాలు కప్పే సంప్రదాయం ఉత్తరాది ఆచారం. షాల్ అన్నది ప్రస్తుతం పారసీక పదంగానే భావిస్తున్నా అది సాటసాలి, సారి అన్న భారతీయ పదాల నుంచి పారసీకంలోకి ప్రవేశించింది. సంస్కృతంలో సాట, సాటక అన్న పదాలు మనకు మహాభారతంలో కనిపిస్తాయి. అలాగే ప్రాకృతాల్లో సాడయ, సాడి, సాడి అన్న పదాలు కూడా కనిపిస్తాయి. అలాగే గుజరాతీలో సాడా, మరాఠీలో సాడా, సాడి, హిందీలో సారీ మొదలైన రూపాలు కూడా మనం చూసాము. తెలుగులో కనిపించే సారే అన్న పదము బట్టల నేత నేసే వాళ్ళను సాలె కులమని పిలవడం కూడా ఈ పదానికి చెందిందని చెప్పుకోవచ్చు.
పారసీకంలో ఈ మధ్యకాలం దాకా కాశ్మీరం నుండి వచ్చిన సాలువాల్ని షాల్ అని పిలిచేవారు. కాబట్టి ఆ పదము భారతదేశం నుంచే పారసీకంలోనికి ప్రవేశించిందని మనము చెప్పుకోవచ్చును. ఇక్కడ Dussaluva అంటే రెండు సాలువాల మందం కలిగినటువంటి సాలువా అని అర్థము.